పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం పోడూరు మండలంలో పలు 1 కోటి రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి నిమ్మల రామానాయుడు నాడు జగన్ ఐదేళ్ల పాలనలో పంట కాలవలు, డ్రైన్ల పనులకు రూపాయి ఖర్చు పెట్టలేదు, ఒకతట్ట మట్టి పని నోచుకోలేదు. లాకులు, షట్టర్సు, డోర్స్, రోప్సు వంటి వాటికి మరమ్మత్తుల మాట అటునుంచి, కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ పనులు చేసిన పాపాన పోలేదు. నాడుగుండ్లకమ్మ, అన్నమయ్య ప్రాజెక్టు గేట్ల తలుపులు కొట్టుకుపోయినా పట్టించుకోలేదు. జగన్ పాలనలో లస్కర్లకు ఎగ్గొట్టిన జీతం బకాయిలను నేడు కూటమి ప్రభుత్వం చెల్లించింది. చంద్రబాబు పరిపాలనా దక్షతను 16వ ఆర్థిక సంఘ ప్రతినిధులు సైతం కితాబిచ్చారు.
అనే కొంచెం సైడ్ ఉండాలండి ఇక్కడ. మాట్లాడుకోండి ఇంకా ఏ పంపించండి.
ఆలయాలు కూడా కవర్ అవుతారు కదా. కూరగాయలు ఇవ్వడానికి
ఓకే, తీసేయాలండి ఇక్కడ.
ఇంకా ఉన్నాయి కదా. జయ జయ పంతులు గారు పక్కన.
తెలిస్తే అది సులువే.
ఈరోజు పోడూరు మండలం మనము అదేవిధంగా పాలకొల్లు మండలం ఉల్లంపర్రు గ్రామంలో మరి ఈవేళ ఒక సీసీ రోడ్డు అంటే ఎవరైతే మరి ఇక షెడ్యూల్ ట్రైబ్ ఎవరైతే ఉన్నారో, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో అక్కడ మరి 39 లక్షలతోటి ఒక సీసీ రహదారి. అదేవిధంగా మరి యొక్క ఉల్లంపూర్లోనే మరి రైతులందరూ కూడా ఎప్పటి నుంచో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం, కష్టాలు పడుతున్నామని అంటే వాళ్ళకు ఒక 39 లక్షలతోటి ఒక గ్రావెల్ రహదారి నిర్మాణం. అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం జున్నూరు గ్రామం పోడూరు మండలం రామసేతువ ఛానల్ మీద 26,10,000 ఏదైతే అక్కడ ఒక గ్రావెల్ రోడ్డు. మరి అదేవిధంగా ఇప్పుడే మనం ఒక డీసిల్టింగ్ మరి ఒక 8,10,000 అక్కడే జున్నూరు. అదేవిధంగా ఏదైతే వేడంగి గ్రామంలో ఇక్కడ ఒక 7,30,000 ఒక డీసిల్టింగ్ అంటే ఏదైతే మట్టి తీసేటువంటి కార్యక్రమం, పుడికి తొలగించేటువంటి కార్యక్రమం. ఈ రకంగా 1,19,00,000 రూపాయలు ఈరోజు మరి ఇక రెండు గ్రామాల్లో మన పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడే రైతులు చెప్తూ ఉన్నారు, గత 5 సంవత్సరాల పాలనలో ఏ డ్రైన్లో కానీ ఏ కెనాల్లో కానీ ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మళ్ళీ మీరు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ఈ యొక్క మట్టి పనులు ఏదైతే డీసిల్టింగ్ పూడికి ఏదైతే ఉందో ఇప్పుడు తీస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి. అదేవిధంగా ఏదైతే అవుట్ఫాల్ స్లూయిస్ లాకులు ఉన్నాయి, గతంలో లాకులు కానీ షట్టర్స్ కానీ రోప్స్ కానీ మరామతులు మాట నుంచి కనీసం గ్రీజు పెట్టి మెయింటెనెన్స్ చేసేటువంటి పరిస్థితి కూడా గతంలో లేనటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణే మనకు లక్ష్మీపాలెం లాకులు. మొన్న ఒక లాకు గేటు పోయి మరి నీరంతా కూడా రివర్స్లో వచ్చి వేలాది ఎకరాలు నక్కల డ్రైన్లో ముంపు గురైనటువంటి పరిస్థితి. అదేవిధంగా కాజా అవుట్ఫాల్ స్లూయిస్ గేట్లు పోయి మరి వేలాది ఎకరాలు గోదావరి నీరు వెనక్కొచ్చి ముంపు గురైనటువంటి పరిస్థితి. ఆ రోజు వైఎస్ఆర్సీపీ మంత్రులు ఆర్భాటంగా వచ్చారు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కలెక్టర్లు వచ్చి విజిట్ చేశారు. కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా నిధులు మంజూరు చేయనటువంటి పరిస్థితి, పనులు ముందుకెళ్ళనటువంటి పరిస్థితి. ఈవేళ మళ్ళీ అవుట్ఫాల్ స్లూయిస్ అన్నింటినీ కూడా మళ్ళీ దగ్గర దగ్గర మొన్ననే 12 కోట్ల రూపాయలు పెట్టి ఏదైతే కాజ్ అవుట్ఫాల్ స్లూయిస్ కానీ, మాధవపాలెం కానీ, లక్ష్మీపాలెం కానీ ఇవన్నీ కూడా మళ్ళీ టెండర్స్ పిలిచి ఇప్పుడు మళ్ళీ ఈ వేసవకాలంలో ఆ గేట్లు మరి అన్నీ కూడా కొత్తవి ఏర్పాటు చేసేటువంటి విధంగా పనులు ప్రారంభించినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా రైతులకు సేవ చేయాలనేటువంటి తలంపు, ప్రజల్నికి సేవ చేయాలనేటువంటి తలంపు ఉన్నటువంటి నాయకులు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ.